Vyus YouTube ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
జేపీ విమర్శల దాడి పెరగడంతో ఆ తర్వాత ఏమైందనేది ఇప్పుడు చదవబోతున్నాను. Kuladeep Nayar ఈ అంశంలో ఎంత స్పష్టంగా తన అభిప్రాయాలను వ్యక్తం చేశారో ఈ ఎపిసోడ్ మీకు వివరిస్తుంది. విమర్శలను కాస్త వినిపించి వినిపించనట్టుగా కాంగ్రెస్ పార్టీలో కూడా మొదలైంది. వీటన్నిటికీ తోడు తన కేసు విషయంలో న్యాయవాదులు చెబుతున్నది అంత ప్రోత్సాహకరంగా లేదు. చివరికి ఇచ్చే తీర్పు అనుకూలంగానే ఉంటుంది కానీ మొదట మాత్రం షరతులతో కూడిన స్టే మాత్రమే వస్తుందని హేమాహేమీ లేని వారు చెబుతున్నారు. ఇందిరాగాంధీ ఒక పత్రికా సంపాదకునికి చెప్పినట్టు రాజకీయ వ్యవహారాలు నడిపించడం ఇప్పటికే కష్టమైపోతున్నది. ఒక వంక వెలుపల నుంచి ప్రతిపక్షాల ఒత్తిడి ఎక్కువైపోతున్నది. జేపీ ఉపన్యాసం ఉంటే వేలు లక్షల్లో జనం విరగబడి వస్తున్నారు. మరో వంక పార్టీలో కుతకుతలాడుతున్న తిరుగుబాటు ధోరణి ఏదో దుశ్శకునాన్ని ధ్వనిస్తోంది. పత్రికలలోని శీర్షికలు, తీర్పు మీద, అనంతర రభస మీద ప్రచారమైన కథలు పరిస్థితిని మరింత అధ్వాన్నం చేశాయి. తను పడుతున్న కష్టాలను గురించి కానీ, తాను సాధించిన మహావిజయాలను గురించి కానీ పత్రికలు ఎన్నడూ సరిగ్గా అర్థం చేసుకున్న పాపాన పోలేదు. ప్రత్యర్థి వర్గం హత్యా సంఘటనలతో తనకు తన కుటుంబానికి సంబంధం ఉన్నదని ధ్వనింపచేసేటంత వరకు ఒక న్యూఢిల్లీ పత్రిక సాహసించింది. పత్రికల వాళ్ళు ప్రతి విషయాన్ని తమ దృక్పథాలకు అనుకూలంగా మార్చి వ్రాస్తారని ఆమె నమ్మకం. ఏ పత్రిక ఎలా వ్రాస్తుందో తనకు తెలుసు కనుక తను పత్రికలను చదవనే చదవనని ఆమె ఒకసారి సంపాదకులకు చెప్పారు. పత్రికా ప్రతినిధులంటే ఆమెకు చాలా చులకన అభిప్రాయం ఉంది. వాళ్ళను కొనేయవచ్చని ఆమెకు తెలుసు. విస్కీ బుడ్లు, డబ్బు, సూట్లు ఇచ్చి జర్నలిస్టులను, ముఖ్యంగా ఢిల్లీలోని వారిని తన చెప్పు చేతల్లో ఎలా ఉంచుకునేవాడో లలిత్ నారాయణ మిశ్రా చెప్పాడు. తన మనుషులు కూడా అభ్యుదయ జర్నలిస్టులను తన ప్రత్యర్థుల మీద దెబ్బతీసిన సందర్భాలున్నాయి. జర్నలిస్టులనే కాదు, పత్రికల యజమానులను కూడా కొనేయవచ్చునని తనకు తెలుసు. కానీ ఇప్పుడు వాళ్ళంతా కట్ట కట్టుకుని తన మీద ధరిమెత్తినట్టు కనిపిస్తున్నది. తను మరి ఎటూ కదలడానికి వీల్లేని పరిస్థితి వచ్చింది. శత్రువులు చుట్టుముట్టారు. తన కొడుకు సంజయ్, ధావన్ మొదలైన అతని మిత్రబృందం మినహాయిస్తే అంతా తనను కిందకి నెట్టాలని చూస్తున్నవారే. ఆందోళనలు పెరిగిపోతున్నాయి. దారిద్ర్యాన్ని తొలగించాలని తను ఇచ్చిన నినాదం ప్రజల జీవన పరిస్థితులను మెరుగుపరచలేకపోయింది. 1950-51 సంవత్సరానికి, 1965-66 సంవత్సరానికి మధ్య ధరలు 3% పెరిగాయి. కానీ తన పరిపాలనలో అవి సగటున 15% పెరిగాయి. తను మున్నెన్నడూ చూడనంతగా వ్యతిరేకత కనిపిస్తున్నది. పరిస్థితి ఇలాగే కొనసాగితే తనకు ప్రమాదం తప్పదు.
కాంగ్రెస్లోనూ పార్టీ వెలుపల విమర్శిస్తున్న వాళ్ళ నోరు మూయించాలంటే ఏదైనా ఒక గట్టి పనిని తను చెయ్యాలి. ప్రతిపక్షాల వారు జనాన్ని తమ వైపు తిప్పుకునేటట్లున్నారు. కాంగ్రెస్ పార్టీ లోపల నుంచి కూడా ప్రమాదం ఏర్పడింది. పార్లమెంటులో తన పార్టీ సంఖ్యాబలంలో ఆరో వంతు కూడా లేని ప్రతిపక్షాల విషయంలో ఏదైనా చేయాలి. యావత్తు అధికారాన్ని ప్రధానమంత్రి సెక్రటేరియట్లో కేంద్రీకరించడం జరిగింది కనుక ఏదైనా చేయాలనే నిర్ణయం తీసుకోవాలే కానీ తీసుకుంటే క్షణాల మీద పని జరిపించగలనే నమ్మకం తనకు ఉంది. అధికారం యావత్తు ప్రధానమంత్రి సెక్రటేరియట్లో కేంద్రీకృతం కావడం లాల్ బహదూర్ శాస్త్రి హయాంలోనే మొదలైంది. ఆయన కార్యదర్శి ఎల్కే ఝా ప్రతి విషయంలోనూ వేలు పెట్టేవాడు. Indira Gandhi civil service secretary PN Haksar అతనికంటే రెండాకులు ఎక్కువ చదివాడు. ప్రధానమంత్రి సెక్రటేరియట్కు సంబంధం లేని వ్యవహారం అంటూ ఏదీ లేకుండా చేశాడు. ఈ కార్యాలయానికి తెలియకుండా ఒక డిప్యూటీ సెక్రటరీ నియామకం కూడా జరగదు. ఆయన ఒక చిన్నపాటి ప్రభుత్వాన్నే నెలకొల్పాడు. సెక్రటేరియట్లో ప్రతి ఆఫీసర్కి ఆర్థిక రంగంలోనో, వైజ్ఞానిక రంగంలోనో, లేక మరేదో ఒక రంగంలోనో సమస్త వ్యవహారాలు అప్పగించేవాడు. అన్ని మంత్రిత్వ శాఖలు ఈ అధికారుల నుంచి ఆదేశాలు అందుకునేవి. అన్నిటికీ మించి హక్సర్ తెచ్చిన పెద్ద మార్పు సెక్రటేరియట్ను రాజకీయాలలోకి దింపడం. అంటే దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఓం ప్రథమంగా ప్రభుత్వ యంత్రాంగాన్ని రాజకీయ ప్రయోజనాలకు, అవసరమైతే కాంగ్రెస్ పార్టీ ప్రయోజనాలకు వాడడం ప్రారంభించాడు. కొద్ది సంవత్సరాల క్రితం ఇలా ఎందుకు చేశానా అని బాధపడ్డాడు. అది విషయాంతరం. భద్రత సమకూర్చే మనుషులపై పెత్తనాన్ని ఇందిరాగాంధీ తన సెక్రటేరియట్కు అప్పగించింది. కేంద్రంలో తన చేతి కింద సుమారు 7 లక్షల మంది పోలీసులు ఉన్నారు. ఇందులో సరిహద్దు భద్రతా దళం, సెంట్రల్ రిజర్వ్ పోలీస్, కేంద్ర పారిశ్రామిక భద్రతా దళం, హోంగార్డ్స్ ఉన్నారు. రాష్ట్రాలలో ఇప్పుడున్న సుమారు 80,000 మంది పోలీసులకు కానీ, దాదాపు 10 లక్షల మంది వరకు ఉన్న మన సాయుధ దళాలకు కానీ వీరితో సంబంధం లేదు. ప్రతిపక్షాల వారు దేనికైనా సిద్ధమేనని ఆమె భావించింది. రాజకీయ పోరాటంలో తనను ఏమీ చేయలేకపోయిన పార్టీ బయట శత్రువులు, పార్టీలోని శత్రువులు ఇప్పుడు ఒక తెక్క జడ్జి ఇచ్చిన తీర్పును ఆసరాగా చేసుకుని తనను దించాలని చూస్తున్నారు. మరి అవసరమైతే తను ఎంత దూరమైనా పోగలదు. అలా ఎంత దూరమైనా పోయే విషయంలో సంజయ్కి ఎలాంటి సందేహాలు లేవని ఆమెకు చెప్పాడు కూడా. హైకోర్టు తీర్పు తర్వాత అధికారానికి ఉచితానుచిత విచక్షణకు మధ్య తను ఊగిసలాడుతున్న దశలో సహాయపడినప్పటి నుంచి సంజయ్ ఆమెకు ముఖ్య సలహాదారు. ఈ దేశానికి, దేశ ప్రజానీకానికి ఆమె అవసరం ఎంతైనా ఉన్నదని రుజువు చేసింది కూడా అతనే. నిన్ను వ్యతిరేకించే వాళ్ళందరినీ ఎందుకు చూస్తూ ఊరుకుంటామని సంజయ్ ఆమె చెవిలో రొద పెట్టేవాడు. వాళ్ళని ఏమీ చేయలేని పిరికిదానివని రెచ్చగొట్టేవాడు.
అతని స్నేహితుడు బన్సీలాల్ కూడా ఇలాగే మాట్లాడేవాడు. హర్యానాలో బన్సీలాల్ తన వ్యతిరేకులందరినీ చావబాధించేవాడు, లాకప్లో పెట్టించేవాడు, పోలీసులు వేధించుకు తినేటట్టు చేసేవాడు. నేనైతే వాళ్ళందరినీ ఖైదులోకి తోయించి ఉందును అని ఇందిరాగాంధీకి చెప్పాడు. బెహంజీ, వాళ్ళను నాకు అప్పగించండి, వాళ్ళ అంతు చూసి దారికి తెస్తాను. మీరు మరీ మెత్తగా ప్రజాస్వామ్యం అంటూ కూర్చుంటే లాభం లేదు అని బన్సీలాల్ హితవు పలికాడు. తన రాష్ట్రంలో మాదిరిగా పనిచేసి పెట్టగల గట్టివాడినే ప్రజలు గౌరవిస్తారు. పరిస్థితులు చేయి దాటిపోకముందే ఏదైనా చేసి తీరాలని దాదాపు అందరు ముఖ్యమంత్రులు తనకు హెచ్చరికలు చేశారు. అదేదో నీవే చేయి అంటూ ఆమె సంజయ్కి వదిలివేసింది. ఒత్తిడికి లొంగి దిగిపోకుండా తనను నిలబెట్టిన వాడు తన కొడుకే. తనను ఎప్పుడూ గట్టిగా బలపరుస్తుండే నమ్మిన మనుషులు సైతం ఊగిసలాడుతుంటే రాజీనామా చేయవద్దని చెప్పింది సంజయ్ గాంధీనే. పరిస్థితులను చక్కపరచడానికి సంజయ్ ఏదో పథకం వేయడం మొదలుపెట్టింది జూన్ 15వ తేదీన. తర్వాత సంజయ్ ఒక స్నేహితునికి ఈ సంగతి చెప్పాడు. ప్రభుత్వ యంత్రాంగాన్ని పునర్నిర్మించాలని అతని ఆలోచన. ప్రజాస్వామ్య పద్ధతిలో పనిచేయడం అతనికి కిట్టదు. అన్నీ ఒక పద్ధతి ప్రకారం జరగాలంటే అంత ఓపిక కూడా అతనికి లేదు. చేయాలనుకున్నవన్నీ చేయడానికి అతనికి కొంత వ్యవధి కావాలి. కానీ వ్యవధి లేదు ఇప్పుడు. మొట్టమొదట అతను చేసిన పని తన గదిలో 2 రహస్య టెలిఫోన్లు పెట్టించడం. మంత్రులు, చాలా పెద్ద పెద్ద ఆఫీసర్లు మాత్రమే ఆ టెలిఫోన్లు కలిపి మాట్లాడవచ్చు. అతనెంత చెబితే ఆమె అంతా అని అందరికీ తెలుసు. అందుకే అతను ఏదైనా చెబితే క్షణాల మీద చకచక పనులు జరిగిపోయేవి. సెక్రటరీలతో నిమిత్తం లేకుండా ఎవరికైనా ఇలా తను నేరుగా ఫోన్ చేసేవాడు. తను ఏమి చేయాలో అతను ముందుగా అనుకునేవాడు కాదు. తమను వ్యతిరేకించే వారిని ఎవరైనా కొనేయవచ్చు, అది కుదరకపోతే నడ్డి విరగ్గొట్టవచ్చు. అతనికి నియంతృత్వం అంటే ఇష్టం. హిట్లర్ పద్ధతి నియంతృత్వమే కావాలని లేదు, కానీ నియంతృత్వం అంటే మాత్రం తనకి ఇష్టమని అతను ఒక పశ్చిమ జర్మనీ పత్రిక చెప్పాడు కూడా. జనంలో ఒక భయం అంటూ ఏర్పడితేనే చెప్పినట్టు వింటారు. విన్నా వినకున్నా ఎదురు తిరిగి మాట్లాడరు. అంతా అణిగిమణిగి పడి ఉండాలని అతని కోర్కే. అందుకోసం అతను ఏమైనా చేస్తాడు. మొదట వేసిన పథకం పత్రికల మీద ఆంక్షలు పెట్టి ప్రతిపక్షాల వారిలో ముఖ్యులైన కొందరిని, నాయకులు కొందరిని నూరు మోయించాలని మాత్రమే. ఇలా చేస్తే క్రమశిక్షణ ఏర్పడుతుంది, అంతా దారికి వస్తారు. ప్రభుత్వానికి నచ్చని వాటిని పత్రికలు ప్రచురించవు. అవాంఛనీయమైన విషయాల జోలికి ప్రతిపక్షాల వాడు వెళ్ళరు.
పత్రికల నోళ్లు మూయించడం ముఖ్యం. తమ వ్యతిరేకులను పెద్దవాళ్లను చేసింది, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక అనుమానపూరిత వాతావరణాన్ని సృష్టించింది పత్రికలేనని ఇందిరాగాంధీ, sanjay gandhi కూడా పొద్దున్నే టీ తాగుతూ కబుర్లు చెప్పుకునేటప్పుడు అనేకసార్లు అన్నారు. ఏమైతేనేమి, ఇటు పత్రికలు అటు ప్రతిపక్షాల వాళ్ళు కాగితం పులులు మాత్రమే. చెప్పు చేతల్లో పెట్టుకోవడం పెద్ద కష్టమేమీ కాదు. తాను మారుతి ఫ్యాక్టరీని నెలకొల్పడానికి ప్రయత్నించిన రోజు నుంచి పత్రికల పద్ధతి ఏమీ సంజయ్కి నచ్చడం లేదు. ఫ్యాక్టరీ మీద తన మీద కూడా చెడామడా వ్రాసి పారేశాయి. ఎడిటర్లను ఫ్యాక్టరీకి ఆహ్వానించినా కూడా ఇలా వ్రాయడం తనకేమీ నచ్చలేదు. తప్పు అంతా సమాచార శాఖ మంత్రి ఇందర్ కుమార్ గుజ్రాల్ది అనుకున్నాడు సంజయ్. గుజ్రాల్ పత్రికల వాళ్ళందరితో స్నేహంగా ఉంటాడు. ఉండి కూడా వాళ్ళ చేత ప్రభుత్వానికి అనుకూలంగా ఎప్పుడూ ఏమీ వ్రాయించలేకపోయేవాడు. గుజ్రాల్ ఇలా చేయడం భావ్యం కాదు. 1969లో 14 బ్యాంకులను జాతీయం చేసినప్పటి నుంచి ఇందిరాగాంధీ పదవిని పదిలం చేయడానికి గుజ్రాల్ టెలివిజన్ను, రేడియోను, ప్రభుత్వ ప్రచురణలను ఉపయోగించి ఆమె కీర్తిని వ్యాపింపజేశారు. అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చి పత్రికలను, ముఖ్యంగా చిన్న పత్రికలను, ఆర్థికంగా స్తోమత లేని వాటిని తమకు అనుకూలంగా తిప్పుకొన్నారు. ఏ వ్యాపార సంస్థ ఇవ్వలేనన్ని అడ్వర్టైజ్మెంట్లను ప్రభుత్వం ఇస్తుంది. పత్రికలను ఇలా అభిమానించి పోషించడానికి అవకాశం ఉంది. alahabad high court తీర్పు తర్వాత గుజ్రాల్ వైఖరిలో మార్పు వచ్చింది. పత్రికలకు అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చి పోషించే ధోరణి మారింది. సంజయ్ అనుయాయులు ధావన్కు, బన్సీలాల్కు కూడా గుజ్రాల్ మీద కానీ పత్రికల మీద కానీ సదభిప్రాయం లేదు. జర్నలిస్టులను గుజ్రాల్ మరీ దగ్గరకు తీసి లాలన చేశాడని ధావన్ వాదించాడు. వాళ్ల పొగరు అణచడం అవసరం అన్నాడు. చండీగఢ్లో ట్రిబ్యూన్ పత్రికను ఎలా దారికి తీసుకొచ్చింది బన్సీలాల్ వివరించి చెప్పాడు. ట్రిబ్యూన్కు ప్రభుత్వ అడ్వర్టైజ్మెంట్లను ఆపివేయించారు. హర్యానాకు పత్రికలను తీసుకొచ్చే వ్యాన్లను పోలీసులు పట్టుకొని జరిమానాలు విధించేవారు. ఒక చిన్న రాష్ట్రంలో ఒక పత్రికను దారికి తెచ్చిన చిట్కాలు దేశం అంతటికీ వర్తింపజేస్తే ఎలా ఉంటుంది? సంజయ్కి కుల్దీప్ నారంగ్ అనే ఒక స్నేహితుడున్నాడు. ఇతని కారులోనే ఒక రాత్రి గ్రాడ్యుయేట్ మహిళల హాస్టల్ వద్ద సంజయ్ పట్టుబడ్డాడు. నారంగ్ అడ్డం ఉండి సంజయ్ని తప్పించాడు. కుర్రకారు వ్యాపారస్తుడు. న్యూఢిల్లీలోని అమెరికా రాయబార కార్యాలయంలో అతనికి నేస్తాలు ఉన్నారు. ఫిలిప్పీన్స్లో సెన్సార్ నిబంధనలను, అక్కడ వాటిని అమలు జరిపిన యంత్రాంగం వివరాలను అమెరికా రాయబార కార్యాలయం నుంచి సంపాదించి నారంగ్ వాటన్నిటినీ సంజయ్కి ఇచ్చాడు. జేపీ పైన ఇతరులపైన చర్య తీసుకోవాలని ఇంచుమించు జనవరి నెల నుంచే ఆలోచనలు జరిగాయి.
ప్రధానమంత్రి సెక్రటేరియట్లో ఒకరి ద్వారా నాకు అది తెలిసింది. ఆధిపత్యం ఎలా నెలకొల్పుకోవాలనే విషయంలో గూడుపుఠాణి ఏదో జరిగింది. నాకు చెప్పిన వ్యక్తికి వివరాలు తెలియవు. అక్కడొక మాట ఇక్కడొక మాట విన్నాడు. అయితే జయప్రకాష్ను అరెస్టు చేస్తారని, ఆర్ఎస్ఎస్ను నిషేధిస్తారని మట్టుకు తెలుసు. ఇది తెలిసిన రోజుల్లో నేను విలేకరిగా లేను. ఆఫీసులో కూర్చుని పనిచేస్తుండేవాడిని. అందువల్ల నాకు తెలిసిన సమాచారాన్ని జనసంఘం దినపత్రిక మదర్ల్యాండ్కు, ఇండియన్ ఎక్స్ప్రెస్కు చెప్పాను. మదర్ల్యాండ్లో వార్త ఇలా వచ్చింది. న్యూఢిల్లీ, జనవరి 30. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘాన్ని రద్దు చేయడానికి కేంద్ర ప్రభుత్వం నిశ్చయించింది. శ్రీ జయప్రకాష్ నారాయణ్ను అరెస్టు చేయడానికి కూడా నిర్ణయం జరిగింది. ఫిబ్రవరి 2, 3 మధ్యరాత్రి ఆర్ఎస్ఎస్ను నిషేధించవచ్చు. ఫిబ్రవరి 3వ తేదీన పాట్నాలో దిగగానే జయప్రకాష్ను అరెస్టు చేయవచ్చు. ఎంత దాకా అయినా పెడతాను అని శ్రీ గపూర్, అప్పటి బీహార్ ముఖ్యమంత్రి, అనడం ప్రధానమంత్రి నిర్ణయాన్ని ప్రకటించడంగా ఇక్కడ రాజకీయ వర్గాలు భావిస్తున్నారు. ఈ రెండు నిర్ణయాలను మంత్రివర్గ రాజకీయ వ్యవహారాల సంఘం ఈ వారంలో తీసుకున్నది. 1969లో ప్రధానమంత్రికి అర్ధరాత్రి వేళ తాకేదును వ్రాసి పెట్టిన పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి సిద్ధార్థ శంకర్ రే కూడా ఆర్డినెన్స్ను తయారు చేయడంలో ఒక చేయి వేశాడు. ఆర్ఎస్ఎస్ అహింసా సిద్ధాంతంలో విశ్వాసం లేని ఒక రహస్య సంస్థ అని చాలా కాలంగా జరుగుతూ వచ్చిన అబద్ధ ప్రచారమే ఆర్డినెన్స్లోనూ ఉంది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘము, జేపీ ఉద్యమము సృష్టించిన హింసాయుత వాతావరణం శ్రీ ఎల్ఎన్ మిశ్రా హత్యకు కారణమని కూడా ఆర్డినెన్స్లో ఉంది. ఆర్ఎస్ఎస్ను ఒక ఆర్డినెన్స్ ద్వారా నిషేధించాలని కోరుతూ జనవరి 8న సిద్ధార్థ శంకర్ రే ఇందిరాగాంధీకి ఒక లేఖ రాశాడు. ఇండియన్ ఎక్స్ప్రెస్ పత్రిక జేపీ అరెస్టును గురించి ఏమీ చెప్పకుండా అలాంటి అవకాశం ఉందని మాత్రం సూచన చేసి మిగతా వార్తను యథాతథంగా ప్రచురించింది. న్యూఢిల్లీ, జనవరి 30. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘాన్ని నిషేధిస్తూ ఒక ఆర్డినెన్స్ రాబోతున్నదని ఇక్కడ రాజకీయ వర్గాల్లో అనుకుంటున్నారు. బీహార్లో శ్రీ జయప్రకాష్ నారాయణ్ ఉద్యమాన్ని ఎదుర్కొనడానికి తీవ్ర చర్య తీసుకొనబోతున్నట్లు బీహార్ ముఖ్యమంత్రి శ్రీ అబ్దుల్ గఫూర్ బుధవారం నాడు ఇక్కడ పత్రికాగోష్ఠిలో చెప్పడం ఈ ఊహాగానాలకు ఆస్కారమైంది. శ్రీ నారాయణ్ను అరెస్టు చేయరని శ్రీ గఫూర్ చెప్పకపోవడం గమనార్హం. ఈ వారంలో కానీ వచ్చే వారం ప్రారంభంలో కానీ సర్వోదయ నాయకుని అరెస్టు సంభవమని అనుకుంటున్నారు. ఆర్ఎస్ఎస్ను నిషేధించిన తర్వాత ప్రముఖ సంఘ నాయకులను కొందరిని అరెస్టు చేస్తారు. అనేక డజన్ల మందిని ఇలా నిర్బంధించవచ్చు. జనసంఘాన్ని ఇందిరాగాంధీ ఎంతగా ద్వేషిస్తుందో అందరికీ తెలుసు. 1974 మార్చి నెలలో జనసంఘం ఢిల్లీలో ప్రదర్శన నిర్వహించాలనుకున్నప్పుడు ఆమె స్వయంగా కొన్ని పేర్లను పోలీస్ ఇన్స్పెక్టర్ జనరల్కు చెప్పి వాళ్ళందరినీ అరెస్టు చేయమని ఆదేశించింది. ఇంత తీవ్రంగా పోవాల్సిన అవసరం లేదని అధికారులు అనుకున్నారు. కానీ ఆమె గారి ఆదేశాలు. అటు తర్వాత కొద్ది రోజులకే ఢిల్లీలో ఉన్నతాధికారులను ఆమె మార్చివేసింది. ఇదే సమయంలో సంజయ్, ధావన్ తమ చెప్పు చేతుల్లో ఉండే అధికారులను కేంద్రపాలిత ప్రాంతం ఢిల్లీకి మార్పించుకున్నారు. వ్యవహారాలను ఎలా అదుపులో పెట్టుకోవాలని ఆలోచిస్తున్న సంజయ్కి జనవరి నెల అనుభవం బాగా ఉపయోగపడింది. సంజయ్ బృందం ఏది చేసినా ఇందిరాగాంధీని మట్టుకు సంప్రదిస్తుండేవారు. జేపీని, మొరార్జీని అరెస్టు చేయడానికి ఆమె మొదట్లో ఒప్పుకోలేదు. కానీ తర్వాత అంగీకరించింది. లేని పోని గొడవలు తెచ్చిపెట్టే ఇలాంటి నాయకులను స్వేచ్ఛగా వదలడం ప్రమాదకరమనే వాదనతో ఆమె కొన్నాళ్లకు ఏకీభవించింది. ఈ సన్నాహాలన్నింటిలోనూ చేదోడు వాదోడుగా నిలిచాడు 55 ఏళ్ల ఓం మెహతా. హోంమంత్రిత్వ శాఖలో ఆయనది రెండో స్థానం, సహాయ మంత్రి. కానీ ప్రధానమంత్రికి సన్నిహితుడని పేరు ఉండడం వల్ల నిజానికి పెత్తనం అంతా ఆయనదే. అందుకే చాలామంది ఆయనను హోం మెహతా అనేవారు. రాజ్యాంగాన్ని కాదని ఏదైనా చేయవలసి వచ్చినప్పుడు సంజయ్ అతడిని వాడుకునేవాడు. సంజయ్ దగ్గరికి నేరుగా పోగలడు కనుక మెహతాను చూస్తే ధావన్కు ఒళ్ళు మండేది. కానీ తన ఇష్టాయిష్టాలు ఆలోచించడానికి సమయం కాదు. తమలో తమకు ఎన్ని పొరపచ్చాలు ఉన్నప్పటికీ అందుకే అంతా ఏకమైనారు. అధికారులకు, ఆ మాటకు వస్తే మంత్రులకు కూడా ధావన్ పరంగానే ఇందిరాగాంధీ ఆదేశాలు అందుతుండేవి. కనుక అతను కీలక పాత్రధారి కాగలిగాడు. అతను ఏదైనా కావాలన్నాడంటే అది ఆమెకు రాజు నుంచి వచ్చిన ఆజ్ఞ అనుకోవాల్సిందే. బన్సీలాల్ ఎప్పటికప్పుడు ఇందిరాగాంధీతో మాట్లాడుతూనే ఉన్నాడు. జూన్ 18వ తేదీన న్యూఢిల్లీలో ముఖ్యమంత్రుల సమావేశం జరగవలసి ఉంది. ఏదో తీవ్ర చర్యలు తీసుకొనబోతున్నట్లు ఆ సమావేశానికి వచ్చే ముఖ్యమంత్రులకు సూచనగా చెప్పవలసిందని బన్సీలాల్కు ఆదేశం అందింది. సిద్ధార్థ శంకర్ రేతోనూ నందిని శతపతితోనూ మాత్రం తను మాట్లాడను అన్నాడు బన్సీలాల్. వాళ్ళిద్దరూ కమ్యూనిస్టులని అతని నమ్మకం. తనకు సంజయ్కి కూడా వాళ్ళిద్దరంటే పడదు. సరే, తనే స్వయంగా వాళ్ళిద్దరితో మాట్లాడతానని ఇందిరాగాంధీ అన్నారు. ఇంతకు అసలు ఏమి చేయదలుచుకున్నది ముఖ్యమంత్రులతో చెప్పకూడదు. మరి ప్రతి రాష్ట్రంలోనూ నమ్మిన బంటులాగా అధికారులతో మాత్రం ఏమి చేయాలో చెప్పాలి. చాలామంది ప్రతిపక్ష నాయకులు ఢిల్లీలోనే చిక్కుతారు కనుక వాళ్ళ భరతం పట్టే పనిని కిషన్ చంద్కు అప్పగించారు. కిషన్ చంద్ రిటైర్డ్ ఐపీఎస్ అధికారి, ఇప్పుడు ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్. ఉద్యోగ విరమణ చేసి ఏదో ఒక మూల పడుంటే తీసుకొచ్చి ఇంత వాడిని చేసినందుకు సంజయ్కి ఎంతో రుణపడి ఉన్నాడు. లెఫ్టినెంట్ గవర్నర్ గారి స్పెషల్ అసిస్టెంట్ పేరు నవీన్ చావ్లా. డూన్ స్కూల్లో సంజయ్తో కలిసి చదువుకున్నాడు. అలా సంజయ్కి లెఫ్టినెంట్ గవర్నర్తోనూ ఆయన స్పెషల్ అసిస్టెంట్తోనూ కూడా సాన్నిహిత్యం ఉంది. అప్పటికి ఇంకా ఎమర్జెన్సీ గురించి ఎవరూ అనుకోవడం లేదు.
పత్రికల మీద, ప్రతిపక్షాల మీద ఏదో చర్య తీసుకుంటారని మాత్రమే వినికిడి. ఆ చర్య ఏమిటో కూడా ఎవరూ మాట్లాడరు. చట్టరీత్యా, రాజ్యాంగరీత్యా లోతుపాతులను ఇంకా ఆలోచించినట్లు కూడా లేదు. ఏదో చేయాలనే దృఢ నిశ్చయం మటుకు కనిపిస్తున్నది. ఆపద నుంచి గట్టెక్కే మార్గం చూసుకోవాలి కదా మరి. తీసుకోదలిసిన చర్యను ఎప్పుడు తీసుకోవాలో కూడా నిర్ణయం కావాల్సి ఉంది. alahabad high court తీర్పు మీద స్టే ఇవ్వమని కోరుతూ తను సుప్రీంకోర్టులో పెట్టుకున్న దరఖాస్తు వ్యవహారం తేలాకనే ఏదైనా చేద్దామని ఇందిరాగాంధీ అనుకున్నారు. సెలవుల్లో పనిచేస్తున్న న్యాయమూర్తి శ్రీ విఆర్ కృష్ణయ్యర్ సమక్షంలో అపీలు దాఖలు చేయడానికి తన న్యాయవాదులు సన్నాహాలు చేస్తున్నారు. కృష్ణయ్యర్ సైద్ధాంతికంగా తన పక్షమే అని ఆమె అనుకున్నారు. కృష్ణయ్యర్ కమ్యూనిస్ట్ అనే కారణంతో అతని నియామకాన్ని 1972లో అప్పటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సిక్రీ వ్యతిరేకించారు. కొడుకు, అతని మిత్రబృందం మహాయుద్ధానికి సన్నాహాలు చేస్తుంటే ఆమె మాత్రం పార్టీ నుంచి పూర్తి మద్దతు సంపాదించడానికి తలపెట్టిన ఉద్యమాన్ని కొనసాగించారు. సిద్ధార్థ శంకర్ రే, విబి రాజు కలిసి మద్దతు తీర్మానాన్ని జగ్జీవన్ రామ్ దగ్గరికి తీసుకువెళ్లారు. ఇందిరాగాంధీ పట్ల ఈ తీర్మానం పరిపూర్ణ విశ్వాసాన్ని, నమ్మకాన్ని ప్రకటిస్తూ ప్రధానమంత్రిగా ఆమె నాయకత్వం కొనసాగడం దేశానికి తప్పనిసరి అని స్పష్టం చేస్తోంది. జగ్జీవన్ రామ్ ముసాయిదా తీర్మానంలో పెద్దగా మార్పేమీ చేయలేదు. పైగా కాంగ్రెస్ను కాపాడారు అని విబి రాజును జగ్జీవన్ అభినందించారు. యంగ్ టర్కుల తీర్మానంపై గొడవ చేయకుండా చూడమని ఇందిరాగాంధీ జగ్జీవన్ రామ్కు కబురు పెట్టారు. ప్రధానమంత్రిగా ఆమె నాయకత్వం దేశానికి తప్పనిసరి అనే మాటల్ని తీసివేస్తే తీర్మానాన్ని బలపరుస్తామని యంగ్ టర్కులు జగ్జీవన్ రామ్కు చెప్పారు. ఈనాటి నవభారతానికి, ప్రజల ఆశయ ఆదర్శాలకు ఆమె ప్రతీక. ఆమె నాయకత్వం, మార్గదర్శకత్వం మునుపటి కంటే ఇప్పుడు ఇంకా ఎంతో అవసరం రిపీట్ అన్న వాక్యాలకు వారు అభ్యంతరం చెప్పలేదు. కానీ ఆమె నాయకత్వం తప్ప గతి లేదు అనే దీనాలాపన్ని మాత్రం ఒప్పుకోలేదు. యంగ్ టర్కులు కూడబలుక్కుని చెప్పిన అభిప్రాయాన్ని జగ్జీవన్ రామ్ మార్చలేకపోయారు. కానీ వాళ్లలో ఎవరైనా నోరెత్తి ఏదైనా మాట్లాడితే తంటా వస్తుంది కనుక వాళ్ళు సమావేశానికి రాకుండా ఉండేట్లు ఒప్పించగలిగాడు. యంగ్ టర్కులు సమావేశానికి రాకపోయేసరికి చాలామందికి ఆశ్చర్యం కలిగింది. గుసగుసలు వినిపించాయి. ఏమైతేనేమి 516 మంది సభ్యులు ఉన్న పార్లమెంటరీ పార్టీ నిర్ణయం మాత్రం అనుకున్న ప్రకారమే జరుగుతుంది. పార్టీ ఏకగ్రీవంగా ఇందిరాగాంధీకి మద్దతు ప్రకటించింది. ముఖ్యమంత్రులు ఎవరి రాష్ట్రానికి చెందిన పార్లమెంటు సభ్యులపై వారు ఒక కన్ను వేసి ఉంచి అనుకున్న ప్రకారం జరిగాక బళిబళి అన్నారు. తీర్మానాన్ని ప్రతిపాదించిన జగ్జీవన్ రామ్ తన ప్రసంగంలో ఇందిరాగాంధీ గుణగణాలను కీర్తించడం కంటే ప్రభుత్వానికి, న్యాయ యంత్రాంగానికి మధ్య సౌహార్దత ఉండవలసిన అవసరాన్ని గురించి ఎక్కువ మాట్లాడారు. తీర్మానాన్ని బలపరిచిన చవాన్ ఇందిరాగాంధీని పొగిడి జగ్జీవన్ రామ్ వల్ల జరిగిన ఆ లోపాన్ని సరిదిద్దారు.
1971 యుద్ధంలో దేశానికి మహావిజయాన్ని సాధించి పెట్టడమే కాక అటు తర్వాత వచ్చిన ఆర్థిక సంక్షోభం నుంచి కూడా ఆమె నాయకత్వం దేశాన్ని గట్టెక్కించిందని చవాన్ శ్లాఘించారు. ముందుగా ఏర్పాటు చేసుకున్న ప్రకారం ఇందిరాగాంధీ వందనాలను అందుకుంటూ ఠీవీగా సమావేశానికి వచ్చారు. కొంచెం సేపే సమావేశానికి హాజరయ్యారు. ఆ కొద్దిసేపట్లో ఆమె మాట్లాడింది మామూలు పాటే. ఇప్పుడు ఏర్పడిన సంక్షోభం కొంతకాలంగా కొతకొతలాడుతున్నా ఇప్పుడు బయటకు వచ్చిందన్నారు. తనకు కాంగ్రెస్కు వ్యతిరేకంగా కుమ్మక్కైన శక్తుల కూటమే ఇదంతా చేస్తోంది, ప్రజలే తన బలమని ఇందిర అన్నారు. తీర్మానాన్ని ఆమోదించిన తర్వాత అంతవరకు సమావేశానికి అధ్యక్షత వహించిన బారువా ఇందిరాగాంధీ వద్దకు పోదామని సభ్యులకు సూచించారు. పార్లమెంటు సభ్యుల సమావేశం జరిగిన పార్లమెంటు సెంట్రల్ హాలుకి ఇందిరాగాంధీ గదికి అట్టే దూరం లేదు. జగ్జీవన్ రామ్ అది సాగనివ్వలేదు. ఆమె ఎప్పుడో ఇంటికి వెళ్ళిపోయిందని చెప్పి కథ అక్కడ ముగించాడు. ఇప్పటికే చాలా వరకు జగ్జీవన్ రాజీ పడ్డాడు. కావలసినంతకంటే ఇంకా ముందుకే వెళ్ళాడు. ఎంతకంటే ఎక్కువ తల వంచి దాసోమని చెప్పుకోవడం అతనికి ఇష్టం లేదు. తీర్మానం ఆమోదం పొందిన తర్వాత సుప్రీంకోర్టు బేషరతుగా స్టే ఇస్తుందా లేక షరతు పెడుతుందా అనే మీమాంసకు ప్రాముఖ్యం పోయింది. ఏమైతే అది కానివ్వండి, ఆమె ఉండవలసిందే అనేది అందరి అభిప్రాయంగా కనిపించింది. ఆమెకు ఓటు హక్కు లేకుండా కానీ పార్లమెంటు చర్చల్లో ఆమె పాల్గొనకుండా కానీ సుప్రీంకోర్టు నిర్ణయిస్తే నష్టమేమిటి? ఆమె అప్పటికీ ప్రధానమంత్రిగానే ఉంటారు కదా. కింది కోర్టు నిర్ణయాన్ని సుప్రీంకోర్టు ఒకవేళ ధృవపరిచి మరో 6 ఏళ్లు ఎన్నికల్లో పాల్గొనకుండా చేస్తే ఏమి చేయాలని ఇందిరాగాంధీ రాజకీయ న్యాయ సలహాదారులు తర్జన భర్జనలు చేశారు. 1975 జూన్ 1 వరకు ఇలాంటి అనర్హతలు కలిగిన వారందరికీ ఎన్నికల్లో పాల్గొనే అవకాశం కలిగిస్తూ శాసనం చేస్తే ఎలా ఉంటుందని ఆలోచించారు. మధ్యప్రదేశ్ నాయకుడు డిపి మిశ్రాకు, ఆంధ్రప్రదేశ్ నుంచి ఎన్నికైన చెన్నారెడ్డికి అనర్హతలను తీసివేయడానికి ఇలాంటి ఆలోచనే ఇదివరకు చేశారు. కానీ అది క్రియారూపం ధరించలేదు. అలహాబాద్ కోర్టు తీర్పును మన్నించినట్టు కనిపించడానికి అవసరమైతే ఆమె మరోసారి రాయ్బరేలీ నుంచి పోటీ చేయాలని ఇంకొక ప్రతిపాదన వచ్చింది. చిత్రమేమిటంటే ఇలాంటి సూచనలు ఏవి వచ్చినా ఆమె ఆసక్తి చూపించేవారు కాదు. ఏదో ఆలోచిస్తున్నట్లు కనిపించేవారు. సుప్రీంకోర్టుకు అపీలు చేసుకోవడానికి సన్నాహాల గురించి ఆమె ఆలోచిస్తూ ఉండవచ్చు. కానీ అంతకంటే ఎక్కువగా సంజయ్ ఏం చేస్తున్నాడో, అతని బృందం ఏమి చేస్తున్నారో అనే ఆలోచనలే చేస్తుండేవారు. ఆమె రాజీనామా చేయాలని గట్టిగా పట్టుపట్టడానికి కమ్యూనిస్టేతర ప్రతిపక్షాలు నిశ్చయించాయి. జనతా మోర్చా నిర్వహించాల్సిన పార్టీల కార్యవర్గాలన్నీ జూన్ 21, 22 తేదీల్లో కలిసి సమావేశం కావడానికి నిర్ణయం జరిగింది. ఇందిరాగాంధీని గద్దెదించడం కోసం దేశవ్యాప్తంగా ఉద్యమం ప్రారంభించడానికి ఇది నాంది. మోర్చా కోసం జరిగే చర్చల్లోనూ సభలలోనూ పాల్గొంటానని జేపీ నుంచి కబురు వచ్చింది. ఉద్యమం లేవదీయడానికి సుప్రీంకోర్టు తీర్పు వచ్చేదాకా వేచి ఉండవలసిన అవసరం లేదని రాజ్నారాయణ్ జయప్రకాష్ను ఒప్పించారు.
పార్లమెంటు వర్షాకాల సమావేశాలు జరగాలని ప్రతిపక్షాలు పట్టుబట్టాయి. స్పీకర్కు ఒక విజ్ఞాపన పత్రాన్ని అందజేశాయి. పార్లమెంట్ సమావేశమైతే ఇరకాటంలో పడే ప్రమాదం ఉంది కనుక కాంగ్రెస్ సభ్యులు ఇదివరకే సమావేశాలు వద్దని అనుకున్నారు. సమావేశానికి సమావేశానికి మధ్య 6 నెలల కంటే ఎక్కువ వ్యవధి ఉండకూడదని చెప్పడం మినహా రాజ్యాంగంలో ఇందుకు సంబంధించి మరేమీ చెప్పలేదని వారి వాదన. ఇందిరాగాంధీ ఆంతర్యం స్పీకర్కి తెలుసు. అందుకే పార్లమెంటును సమావేశపరచడానికి ఒప్పుకోలేదు. ఆ తర్వాత ఏమైంది వచ్చే ఎపిసోడ్లో విందాం.
Vyus యూట్యూబ్ ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.